హాయ్ అండి, welcome back to Kashmir Home. ఈరోజు వీడియోలో మరికొన్ని టిప్స్తో మేము ముందుకు వచ్చేసాను. tips అనేవి ప్రతి ఇల్లాలకి చాలా చాలా ఉపయోగపడతాయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్క టిప్ని క్లియర్గా చూసేద్దామా. మొదటిది, మనం నార్మల్గా ట్యాబ్లెట్స్ అనేవి ఇంటికి తెస్తూ ఉంటాం కదా, అవి కొన్ని వేసిన తర్వాత మరి వేయం, ఇంకా అవి ఎక్స్పైర్ అయిపోతాయి, ఇంకా పనికిరావని పడేస్తూ ఉంటాం కదా. ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిన తర్వాత పడేయని అవసరం లేదండి. వీటిని మనం మొక్కలకి వేసుకున్నామంటే ఎరువుగా పనిచేస్తాయి. ఇవి మన కెమికల్స్తో తయారవుతాయి కదా, మెడికల్ వాళ్ళు అన్నీ కలిపి మనకి ట్యాబ్లెట్ అనేది తయారు చేస్తారు. ఇవి మనల్నే నయం చేస్తున్నాయంటే మొక్కలకి ఇంకా బాగా యూజ్ అవుతాయండి. ఇవి మనం మొక్కలకి వేసామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి నేను ఎక్స్పైర్ అయినవి మాత్రమే చించాను, ఇంకా ఉన్నవి డేట్ అనేది ఉంది అందుకని చెప్పేసి అవి విడిచిపెట్టేశాను. ఈ విధంగా మొక్కలకి వేసుకున్నామంటే ట్యాబ్లెట్స్ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. నేను గులాబీ మొక్కకి డైలీ వేస్తారండి. పువ్వులు చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా పూస్తున్నాయో. అలాగే మనం వీటికి ఉల్లి తొక్కలు వేసినా సరే పువ్వులు అనేవి చాలా అందంగా పూస్తాయి. ఆ టిప్ కూడా నేను ఇంకో వీడియోలో షేర్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇందులో మీకు కనిపిస్తున్నాయి కదా ఉల్లి తొక్కలు, కాబట్టి అలా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. ఉల్లి తొక్కలు ఇంకా ట్యాబ్లెట్స్ ఇలాంటివి మొక్కలకి వేసామంటే, అలాగే గుడ్డి తొక్కలు వేసామంటే మొక్కలు అనేవి చాలా నీట్గా పెరుగుతాయి. సెకండ్ టిప్ వచ్చేసి, మనకి ఇలాంటి సబ్బులు డొక్కులు అనేవి వస్తూ ఉంటాయి కదా, మనం సోప్స్ కొనేటప్పుడు ఒకసారి కొనేసేటప్పుడు ఇలాంటి డొక్కులు వస్తాయి, ఇవి ఇంకా పనికిరావని చెప్పేసి పడేస్తూ ఉంటాం. వీటిని మనం రీయూజ్ చేసుకోవచ్చండి. కార్డ్బోర్డ్ని అయితే ఈ విధంగా అంటించుకున్నాను దృఢంగా ఉండడం కోసం. కొద్దిగా పలచగా ఉంటుంది కదా అడుగు, అది దృఢంగా ఉండడం కోసం ఈ విధంగా కార్డ్బోర్డ్ని అంటించాను. డబల్ టేప్ పెట్టి అంటించుకున్నానండి, ఏం గమ్ పెట్టలేదు. డబల్ టేప్ పెట్టుకుంటే మనకు చాలా దృఢంగా అంటే గట్టిగా అంటుతుంది కదా, అలాగని చెప్పేసి డబల్ టేప్ కట్ చేసి నేను పెట్టుకున్నాను. అలాగే ఇది మనం ఎక్కడ కావాలంటే అక్కడ అంటించడం కోసం ఈ విధంగా సైడ్కి ఒక డబుల్ టేప్ అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వీటిని మనం ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ యూజ్ చేసుకోవచ్చండి. ఇది టీవీ దగ్గర పెట్టుకున్నామంటే రిమోట్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ట్యాబ్లెట్స్ వేయడం కోసం మనం మర్చిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి కనిపించేటట్టు ఈ బాక్స్లో వేసి ట్యాబ్లెట్స్ పెట్టేసామంటే వాళ్ళు ఇవి చూడగానే ఆ ట్యాబ్లెట్ వేయాలని గుర్తు తెచ్చుకొని వెంటనే ట్యాబ్లెట్ అనేది వేసుకోవచ్చు. నేనైతే మా నాన్నగారు ట్యాబ్లెట్స్ రీసెంట్గా వేస్తున్నారండి. నాన్న రోజు మార్నింగ్ మర్చిపోతున్నారు, సో ఎదురుగా కనిపిస్తే గుర్తొస్తుంది అని చెప్పేసి ఎదురుగా ఈ బాక్స్లో పెట్టి పెట్టేశాను.
నాన్న మార్నింగ్ లేవగానే ఇవి కనిపిస్తాయి, వెంటనే వేసుకుంటారు. పరగడుపున ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కదా, పరగడుపున వేసుకోవాలంటే ఈ బాక్స్ కనిపించగానే వెంటనే మా నాన్నగారు అయితే గుర్తుపైన వేసుకుంటున్నారు. నాకైతే ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. రిమోట్ ట్యాబ్లెట్స్ అనే కాదండి, ఇందులో మనం పెన్స్ వేసుకోవచ్చు, పెన్సిల్స్ వేసుకోవచ్చు. బెడ్ పక్కన పెట్టుకున్నామంటే పడుకునేటప్పుడు మనం సెల్ అనేది, మొబైల్ అనేది చూసి పడుకుపోతాం కదా. అలాగే ఫ్యాన్ రిమోట్ అని ఉంటుంది కదా, అలాంటివి బెడ్ పక్కన ఇది అంటించి పెట్టుకున్నామంటే వెంటనే వీటిలో వేసి అలా పడుకుపోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా నాకు యూజ్ అయిందండి. మీకు యూజ్ అయిందో లేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం తాలింపు వేసుకోవడానికి ఇలాంటి తాలింపు బాక్స్ అనేది కొనుక్కుంటాం కదా, ఇదైతే పాడైపోయిందండి. మా అమ్మ కొత్తది తీసుకుందామని అంటుంది. నేను అన్నాను కొత్తది అవసరం లేదమ్మా, నేను ఇంట్లో తాలింపు బాక్స్ తయారు చేస్తాను, ఒకసారి చూడు అనేసి అన్నాను. ఏం లేదని ఒక బాక్స్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా బాక్స్ తీసుకున్న తర్వాత ఇందులో మనకి గ్యాప్ అనేది ఎక్కువగా ఉంది కదా, రౌండ్ బాక్స్ తీసుకున్నామంటే గ్యాప్ బాగుంటుంది, పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఈ బాక్స్లో టీ గ్లాసెస్ ఉంటాయి కదా, టీ గ్లాసెస్ నేను నీట్గా ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్నామంటే పోపుల డబ్బా అనేది ఈ విధంగానే ఉంటుంది కదా బయట కొనేటప్పుడు. సో పోపుల డబ్బాని బయట కొనే మనీని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంట్లోనే ఈ విధంగా తయారు చేశాను. ఇదైతే చాలా బాగుందండి. పోపుల డబ్బా కంటే ఇందులో ఎక్కువ పడుతున్నాయి, చూసుకోవడానికి బాగుంది, పెట్టుకోవడానికి బాగుంది. ఏది కావాలంటే అది కప్తో తీసి వేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంది. మా అమ్మగారికి అయితే ఇది చాలా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇది చూడడానికి చాలా బాగుంది కదా, సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నాం. అలాగే ఏదైనా ఒక కప్ పోయిందంటే అది కొద్ది కడిగా అని పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకో కప్తో రిప్లేస్ చేసుకోవచ్చు మనం. ఈ టిప్ ఇంకా ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళంటే ఇలా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా కావాల్సినవన్నీ వేసుకొని బాక్స్ని మూతను పెట్టి ఒక దగ్గర పెట్టుకుంటాను. మనకి కావాలి అన్నప్పుడు వెంటనే తీసి ఇలా వేసుకోవచ్చు కదా. వీటికి మూత కూడా వస్తుంది కాబట్టి లోపల పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి రాగి ముంతని క్లీన్ చేయాలి అంటే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ టిప్లో చూపిస్తానండి. ముంత అయితే చూసారా, నేను మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఈ విధంగా తోమకుండా ఉంచేసాను. వీటిని పెరుగు ప్యాకెట్తో క్లీన్ చేస్తానండి. మనం నార్మల్గా పెరుగు కొంటూ ఉంటాం కదా, ప్యాకెట్ అయిపోయిన తర్వాత వాటిని పారేస్తూ ఉంటాం. అలా పారేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకున్నామంటే లోపల కొద్దిగా ఉన్న పెరుగు కూడా పాడవకుండా రీయూజ్ అవుతుంది. అలాగే మనకి రాగి చెంబులు అనేవి నీట్గా క్లీన్ అయిపోతాయి. వితిన్ మినిట్లో వీటిని నీట్గా ఈజీగా క్లీన్ చేసేయచ్చండి. నేను ఇక్కడ లైవ్లో కట్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. క్లీన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను. కవర్ని అయితే ఈ విధంగా మొత్తం చింపేస్తున్నాను. అంటే లోపల పెరుగు అనేది మనకి లైట్గా ఉంటుంది కదా, అది మొత్తం క్లియర్గా బయటకు వచ్చేలా కవర్ని చింపుకోండి. ఈ విధంగా చింపుకున్న తర్వాత జస్ట్ చెంబుకి మనం వీటితో రబ్ చేస్తే చాలు, ఎక్కువ రబ్ చేయని అవసరం లేదు, లైట్గా రబ్ చేసామంటే చాలండి.
చూసారా, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జస్ట్ లైట్గా ఇలా రబ్ చేసామంటే చాలు, చెంబు అనేది చాలా అందంగా నీట్గా అయిపోతుంది. మీకు చూస్తుంటే అర్థమవుతుంది నేను ఇలా పాముతుంటే ఆ చెంబు కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుందో. వితిన్ 1 మినిట్లో మనం క్లీన్గా చేసుకోవచ్చండి. అండ్ ఇలా క్లీన్ చేసిన తర్వాత కొలై వాటర్తో కానీ లేదంటే మోటార్ వాటర్తో కానీ చెరువు నీళ్ళతో కానీ కడిగామంటే ఇది చెంబు అనేది ఒక వారం రోజుల పాటు ఇదే షైనింగ్తో ఉందండి. బ్లాక్ అయితే అస్సలు అవ్వలేదు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇలా వేస్ట్గా పడేసే పెరుగు ప్యాకెట్ని పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకున్నామంటే మనకి చెంబు అనేది క్లీన్ అయిపోతుంది. అలాగే రీయూజ్ చేసినట్టు కూడా మనకి సంతృప్తి అనేది కలుగుతుంది. లోపల ఉన్న పెరుగు పారేసామనే ఫీలింగ్ అనేది రాదు కదా. చూసారా చెంబు అనేది కలర్ ఎంత షైనింగ్ వస్తుందో లైవ్లో మీకు వాష్ చేసి కూడా చూపిస్తాను. వాటర్తో వాష్ చేసిన తర్వాత కూడా చెంబుని ఎలా ఉందో ఒకసారి చూడండి. చెంబు ఎంత షైనింగ్ వస్తుందో చూసారా. ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి చెంబు అనేది నీట్గా క్లీన్ అయిపోతుందండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు కదా. ఈ టిప్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అండ్ మీకు ఇది యూజ్ అవుతుందో లేదో అన్నది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేను మరికొన్ని వీడియోస్ ఇంకా అప్లోడ్ చేయాలి అన్న ప్రోత్సాహం నాకు కలుగుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఇది షేర్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. ఏం లేదండి, మనకి ఇలాంటి చిన్న చిన్న డబ్బాస్ అనేవి వస్తుంటాయి కదా, జెండు బామ్ అని, పాండ్స్ అని, ఇంకా ఏదైనా పెళ్లి స్టిక్కర్స్ కొనేటప్పుడు గట్రా బాక్సెస్ అనేవి చిన్న చిన్నవి వస్తుంటాయి కదా. ఇవి ఇంకా రీయూజ్ అవ్వని చెప్పేసి పడేస్తూ ఉంటాం. ఇవి చాలా విధాలుగా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. డైలీ స్టిక్కర్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా మనం. స్టిక్కర్స్ వేసుకున్నామంటే పెట్టుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది ఒక్కొక్కటి తీసి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు మనం తిలకం అనేది కంపల్సరీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటాం కదా. అలా తిలకం పేపర్లో పెడితే చిరిగిపోయి పడిపోతుంది. అలా కాకుండా ఇలాంటి డబ్బీలో పెట్టుకున్నామంటే తిలకం అనేది మనతో పాటు ఈజీగా క్యారీ చేయొచ్చు. నాకైతే ఎక్కువగా నేను ఇలా స్టిక్కర్స్ అండ్ తిలకానికి ఎక్కువ యూజ్ చేస్తానండి, అందుకే మీతో పాటు షేర్ చేశాను. ఇంకా ఏవైనా tips మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.